శ్రీమాత్రే నమః. మాతా మరకతశ్యామ మాతంగి మధుశాలిని ప్రియా పింగళాక్షం కళ్యాణి కదంబవనవాసిని. సూళ్లూరుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీదేవి సమేత త్రినేత్ర సంభూతులైనటువంటి శ్రీ నాగేశ్వర స్వామివారి దేవస్థానం నందున ఈ నెల అనగా సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలుకొని అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా సహజంగా ఈసారి తొమ్మిది రోజులు వస్తాయి. కానీ ఈసారి మాత్రం పదకొండు రోజుల పాటుగా దేవీ నవరాత్రులు విజయోత్సాహంతో ప్రారంభించుకోదలుచు దలుచుకున్నాం. కాబట్టి ఈ యొక్క పదకొండు రోజుల పాటు దీక్షగా చేసేటువంటి దేవీ శరణ శరనవరాత్రుల్లో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క స్వామివారి యొక్క దర్శనాలు చేసుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కాగలరు. అంతేకాకుండా ఈ పదకొండు రోజులు కూడా నిత్యము అరుణోదయ, తపనోదయ, సంగమ, మాధ్యాహ్న, సాయంకాల ఈ ఐదు కాలాలలో కూడా ఈశ్వరుడికి అమ్మవారికి విశేషంగా అర్చనలు జరుగుతాయి. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. అందులో మన మన దగ్గర ఉన్నటువంటి దేవాలయంలో ఉండే శివలింగం పేరు బాణలింగము. అనగా నర్మదా నదిలో దొరికినటువంటి, నర్మదా నదిలో చెక్కకుండా తెచ్చినటువంటి శివాల శివలింగం మన శివలింగం. మామూలుగా సహజంగా శివలింగాలు చెక్కడము ఇలా తెస్తారు. వాస్తవంగా ఈశ్వరుడికి నర్మద లింగం, నర్మదా నదిలో ఆ యొక్క నర్మద స్వయంగా ఆకృతి ఏర్పరచుకున్నట్టు శివలింగాకారం మన శివలింగాకారం. ఆ ఈశ్వరుడికి అరుణోదయము అనగా సూర్యోదయ పూర్వమే స్వామివారికి సేవ అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ పదకొండు రోజులు కూడా నిత్యము పార్వతీదేవికి పంచసూక్తములతో అభిషేకము, అర్చనాది కైంకర్యాలు జరుగుతాయి. సాయంకాలం పూట ఆరు గంటలకు దుర్గాదేవి పంచలోహ విగ్రహానికి అభిషేకము మరియు అర్చన, నిత్యము కూడా పల్లకోత్సవము. అనంతరం అమ్మవారికి ఖడ్గమాల, త్రిశతి, సహస్రనామార్చన విశేషంగా జరుగుతుంది. అంతేవిధంగా మనకి దేవాలయంలో సంపూర్ణమైన శివాలయం మన శివాలయం. మన యొక్క ఎన్నో జన్మల అదృష్టం ఉంటే తప్ప ఇలాంటి సంపూర్ణమైన శివాలయం దర్శనం చేసుకోలేం. ఎందుకయ్యా అంటే ద్వారమునందున భాస్కరుడు, చంద్రుడు, సప్తమాతృకలు, లింగోద్భవమూర్తి, విష్ణు దుర్గా అని విశేషంగా ఉంటుంది మన దేవాలయంలో. ఆ విష్ణు దుర్గకు భక్తులు విశేషంగా ప్రతి నిత్యము కూడా వచ్చి ఈ పదకొండు రోజులు కూడా అభిషేకం, అర్చన చేసుకుంటూ ఉంటారు. మరియు రాహుకాల దీపాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పదకొండు రోజులు కూడా జరిగేటువంటి విశేష కైంకర్యాలలో పాల్గొని భక్తులు వారి యొక్క కోరికలు చెప్పుకొని వారి యొక్క భగవద్ అనుగ్రహంతో భగవత్ ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం. అందాక చెప్పినట్టుగా మన చైర్మన్ గారు విశేషంగా దసరాలలో చేసుకో చేసుకోవాల్సినటువంటి ఉత్సవం ఏంటయ్యా అంటే శమీ పూజ.
శమీ శమయదే పాపం శమీ వృక్ష సందర్శనం అర్జునశ్చ ధనుర్ధారి రామస్య ప్రియవ్రతః. ఈ యొక్క పాండవులందరూ కూడా వారి ఆయుధాలు శమీ వృక్షంలో ఉంచి ఆ వృక్షము వారి యొక్క ఆయుధాలన్నీ కూడా గుప్తంగా ఉంచి అనంతరం వారికి అందిస్తూ ఉంటుంది. అదేవిధంగా మన మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు, కోరికలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక స్లిప్ మీద రాసి అందరూ కూడా ఆ శమీ వృక్షానికి కడతారు. కట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్కంతా కూడా, అనగా రాబోయే మరలా విజయదశమికంతా కూడా అవి తీరుతాయి అనేసి వేదం చెప్తూ ఉంది. ఇలాగా కాబట్టి ఆ శమీ వృక్షమునకు చేసేటువంటి అర్చన అనంతరం ఆ శమీ వృక్షము నుంచి వచ్చినటువంటి పత్రి ఏదైతే ఉంటుందో ఆ పత్రిని మన బీరువాలో కానీ మన జోబులో కానీ పెట్టుకోవడం వల్ల శమీ వృక్షానికి అధిపతి శని భగవానుడు. ఆయన ఈ యొక్క ప్రాణ కాలంలో ప్రయాణాలు మరియు రుణ, ధన, మృత్యు, రోగ, బంధు సమస్యలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా నిర్మూలించి మనల్ని ఆనందదాయకంగా ముందుకు నడిపిస్తాడు అని శాస్త్రం. అంతేకాకుండా సమస్త ఆయుధములకు అధిష్టాన దేవత దుర్గ అనగా అమ్మవారు. అటువంటి అమ్మవారికి చేసేటువంటి పది రోజుల కైంకర్యాలలో దీక్షాపూర్వకంగా సహజంగా ఈ పది రోజులు కూడా అమ్మవారి దీక్ష తీసుకోవచ్చు. లేదు కనీసం దీక్ష తీసుకోపోయినప్పటికీ కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి దర్శించుకొని అమ్మవారి అర్చన చేసుకొని ఆమెకు మన ఇంట్లో నిలుపుకోవడం, లేదు ఇంట్లో వసతి లేనప్పుడు దేవాలయానికి వచ్చి ఉదయం సాయంత్రం దర్శనం చేసుకోవడం, ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల మన యొక్క ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులు ఈ కలియుగంలో నామస్మరణం వల్లే సగం పాపాలు పోతాయి. కాబట్టి ఆ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ఈ పది రోజులు కూడా అమ్మవారిని దర్శించి ఈ పది రోజులు కూడా విశేషంగా ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతో అమ్మవారు దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉంటుంది, భక్తులకి సందర్శనమిస్తూ ఉంటుంది. కాబట్టి పది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అవి కూడా దర్శించి సమస్త భక్తులందరూ కూడా ఈ కైంకర్యాల్లో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలని మనవి చేస్తూ ఉన్నాం. హరి ఓం తత్సత్.